27 నవంబర్ 2025 ఈరోజు హంసరాజయోగం వేళ ఈ రాసుల వ్యక్తుల కెరీర్ మలుపు తిరిగే అవకాశం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గురువారం రోజున చంద్రుడు మకర రాశిలో సంచారం చెయ్యనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశులపై ధనిష్ట నక్షత్ర ప్రభావం ఉంటుంది. మరోవైపు చంద్రుడు కుజుడు కలిసి ధనయోగం, గురుడు హంసరాజయోగాలు ఏర్పరచనున్నారు. ఈ శుభయోగాల వేళ కొన్ని రాసుల వారికి శ్రీ మహావిష్ణువు ప్రత్యేక అనుగ్రహం లభించనుంది. మీకు శ్రీ మహావిష్ణువు ఇష్టమైతే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుంచి పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వరగారి ప్రత్యేక సేవలు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురూజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా 100% ప్రత్యేక పద్ధతిలో చేయబడును. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. Phone number 7337226803. మేషరాశి. ఈరోజు మీకు శుభదినం. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఒప్పందం ఖరారు అయ్యే సూచనలు ఉన్నాయి. ఉద్యోగులు అధికారి మాటలను గమనించాలి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో సానుకూల ఫలితాలు. లక్కీ ఛాన్స్ 87%. పరిహారం: రావి చెట్టుకు పాలు కలిపిన నీరు అర్పించండి. వృషభరాశి. ఈరోజు మీ కెరీర్ మలుపు తిరిగే రోజు. ప్రమోషన్, జీతం పెరుగుదల వంటి శుభవార్తలు రావచ్చు. తల్లిదండ్రులతో పవిత్ర స్థలం దర్శనానికి ప్లాన్ చేస్తారు. లక్కీ ఛాన్స్ 93%. పరిహారం: హనుమంతుడికి సింధూరం సమర్పించండి. మిథున రాశి. ఉద్యోగంలో ప్రశంసలు మీకు దక్కుతాయి. వ్యాపారానికి అనుకూల సమయం. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం. లక్కీ ఛాన్స్ 82%. పరిహారం: రావిచెట్టు కింది దీపం వెలిగించండి. ఇవి ఈరోజు మొదటి మూడు రాసుల ఫలితాలు మాత్రమే. తర్వాత మిగతా రాసుల ఫలాలు వీడియోలో త్వరలో. మిగతా రాసుల ఫలాల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో లేదా సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశిని కామెంట్లో టైప్ చేయండి.